జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడి అత్యంత హేయమైన చర్య అని బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి అన్నారు. ఈ చర్య మానవత్వానికే ఒక మచ్చ అని అన్నారు. జమ్మూ కాశ్మీర్లో పహల్గాంలో జరిగిన దాడిని నిరసిస్తూ బీజేపీ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర నాయకుడు పిల్లి రామరాజు యాదవ్ మాట్లాడుతూ ఉగ్రవాదుల దాడి దేశంలోని హిందువులందరినీ అవమానించే విధంగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ఉగ్రవాదంపై ఉద్యమించాలని, ఇలాంటి అమానుష చర్యలు జరగకుండా ప్రతి భారతీయుడు గలం విప్పాలని పిలుపునిచ్చారు. అనంతరం ఉగ్రవాదుల దిష్టిబొమ్మ దహనం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు చింత ముత్యాలరావు, మంగళపల్లి కిషన్, గడ్డం మహేష్, ఓర్గంటి వంశీ, పోతిపాక లింగస్వామి, మిరియాల వెంకటేశం, రావెళ్ల కాశమ్మ, ఫకీరు మోహన్ రెడ్డి, పాశం శ్రీనివాస్ రెడ్డి, సాయి కిరణ్, తారా, నేవార్ సునీరజ, పిన్నింటి నరేందర్ రెడ్డి, శ్రీదేవి, ఏరుకొండ హరి, పోకల దశరథ, టంగుటూరి శ్యామ్, చింత శివరామకృష్ణ, పాలకూరి రవి, కంచర్ల విద్యాసాగర్ రెడ్డి, గుండా నవీన్ రెడ్డి, పైరు సత్తయ్య, అనుములదేవి తదితరులు పాల్గొన్నారు.
సంకల్పంతో మనందరం కూడా ఆలోచన చేయకపోతే ఇప్పటికీ కూడా నీదే కులం నాదే కులం అని కొట్టుకుంటే మన నల్గొండలో కూడా టెర్రరిస్టులు వచ్చి మరి మన ధర్మాన్ని నువ్వు హిందువు అని చెప్పి అడిగి మనందరినీ చంపే ప్రమాదం ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా హిందూ బంధువులారా, నల్గొండ జిల్లా ప్రజలారా, మీరు మేల్కోండి. మనందరం కూడా హిందువులము. మన కులం అనేది గడప లోపలనే పెట్టుకుందాము, గడప బయట మనందరం హిందువులం అని చెప్పి మనందరం కూడా ఒక్కటయ్యి మనందరం కూడా ఇట్లాంటి దాడులని తీవ్రంగా ఖండించి మళ్ళొకసారి పాకిస్తాన్లో ఉన్నటువంటి తీవ్రవాదులు ఎక్కడా కూడా ధైర్యం చేయకుండా మనందరం కూడా ఒక్కటైతేనే మరి సెక్యులర్ వాదులము, నీదే కులము నాదే కులము, నీదే మతము నాదే మతం అనుకుంటే మనందరినీ కూడా మన ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్లల్ని కూడా మరి కాల్చి చంపే ప్రమాదం ఉన్నది. కాబట్టి మనందరం ఇప్పటికైనా ఒకటి కావాల్సిన అవసరం ఉన్నది. మనందరం కూడా రోడ్ ఎక్కాల్సిన అవసరం ఉన్నది. మరి వాళ్ళకి ఎక్కడో జరిగింది ఇది కాశ్మీర్లో జరిగింది, పంజాబ్లో జరిగింది, హైదరాబాద్లో జరుగుతుంది. ఏంటంటే మరి మన నల్గొండలో కూడా జరిగే ప్రమాదం అవుతుంది. కాబట్టి ఏవైతే ఈ యొక్క మరి సెక్యులర్ వాదులు మరి దేశంలో తీవ్రవాదులను పంపించి హిందువులను చంపే ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో వాటిని మనం తిప్పికొట్టాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి నేను మరొకసారి హిందూ బంధువులందరినీ కూడా ప్రాధాయపడతా ఉన్నాను, మనందరం కూడా ఒకటైదాం, ఒకటైదాం, ఒకటైదాం.
మరి నిన్న జరిగినటువంటి ఉగ్రవాద దాడిలో మన భారతీయులు మరి దాదాపు 28 మంది మరి చనిపోవడం జరిగింది పెహల్గా గ్రామంలో. మరి దీన్ని భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. నిజంగా 370 రద్దు తర్వాత మరి కాశ్మీర్ ప్రజలు, కాశ్మీర్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మరి స్వాగతించి మరి భారతీయ జనతా పార్టీ తీసుకున్న నిర్ణయానికి ఈరోజు మరి నిన్న జరిగినటువంటి ఏదైతే ఉగ్రదాడుల్లో మరి కాశ్మీర్కు వచ్చినటువంటి టూరిస్టులను మరి పిలిచి మహిళలను పిల్లలను పక్కన పెట్టి కేవలము మగవాళ్ళని మాత్రమే ఏ మతం అని చెప్పేసి అడిగి హతమార్చిన దుర్మార్గులు మరి పాకిస్తాన్ ఉగ్రవాదులు. మరి నిజంగా ఈరోజు జమ్మూ కాశ్మీర్లో పాకిస్తాన్ ఉగ్రవాదులు చొరబడ్డారంటే స్థానికంగా ఉన్నటువంటి నాయకులు సపోర్ట్ ఉండడం వల్లనే ఇది జరిగిందని చెప్పేసి భారతీయ జనతా పార్టీ నమ్ముతా ఉన్నది. ఈరోజు ఈ దేశంలో ఆ ఉగ్రవాదులు చేసినటువంటి దాడిలో దాదాపు 30 మంది చనిపోతే హిందువులు, మరి ఈరోజు ఒక భారతీయ జనతా పార్టీ మాత్రమే ఇలా నిరసన మరి చనిపోయిన వారికి నివాళులర్పిస్తున్నారు. మరి ఈ దేశాన్ని 60 సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు మరి ఉగ్రవాదుల చర్యలను ఎందుకు ఖండిస్తలేదని చెప్పేసి భారతీయ జనతా పార్టీ అడుగుతా ఉన్నది. హిందువులకు అన్యాయం జరిగితే ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఒక భారతీయ జనతా పార్టీ మాత్రమే హిందువుల పక్షాన కొట్లాడుతున్నది. ఖబర్దార్, మీ సంగతి మరి నరేంద్ర మోడీ గారు కానీ అమిత్ షా కానీ ఉగ్రవాదం లేకుండా చేయడమే లక్ష్యంగా వెంటనే అమిత్ షా గారు దిగడం జరిగింది. ఈ దేశ ప్రజలందరూ కూడా తరలి రావాల్సిన అవసరం ఉంది. ఈ దేశంలో పుట్టిన ప్రతి పౌరుడు ఈ దేశం మీద జరిగినటువంటి దాడులను ఖండించాల్సిన అవసరం ఉన్నది.
హిందువులపై జరిగినటువంటి ఉగ్రదాడిని భారతీయ జనతా పార్టీ నల్లగొండ పట్టణ శాఖ పక్షాన తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 370 ఆర్టికల్ రద్దు జరిగి కాశ్మీర్ రాష్ట్రం ఒక మరో మినీ స్విట్జర్లాండ్గా అభివృద్ధి చేస్తే కాశ్మీర్ అభివృద్ధిని ఓర్చుకోలేనటువంటి పాకిస్తాన్ దేశస్తులు ఒక హిందూ మతాన్ని పేరుగా సాగ్గా చూపెట్టి కులం లేకుండా ప్రాంతం లేకుండా వీరు హిందువులని వారిని చంపివేయడం భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈ సందర్భంగా ఈ దేశంలో జరుగుతున్నటువంటి పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని తుదముట్టించేంత వరకు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అమరత్వానికైనా సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.